హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో మామిడికాయని 1 ఇయర్ పాటు నిల్వ ఉండేలాగా ఎలా తురిమి పెట్టుకోవాలి, ఆ తురుముతో మామిడికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా నేను ఇక్కడ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకున్నాను. తుడిచి ఇలా చెక్కు తీసి తురుముకుంటున్నాను. మామిడికాయల్ని మనం శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసి పెట్టుకోవాలి. తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ విధంగా అన్ని మామిడికాయలని మనము పైన ఉన్న చెక్కును తీసేసుకోవాలి. అన్ని మామిడికాయలని కూడా ఈ విధంగా చెక్కు తీసేసిన తర్వాత మనం వాటిని తురుముకోవాలి. మీరు ఎలాంటి మ్యాంగోస్ అన్నా తీసుకోండి, పులుపు ఎక్కువగా ఉంటే మనకు కొంచెం సాల్ట్ అనేది ఎక్కువగా పడుతుంది. తక్కువ పులుపున్న కాయలు తీసుకుంటే సాల్ట్ కొంచెం తక్కువ పడుతుంది. నేను ఈ విధంగా అన్ని మామిడికాయలని కూడా ఇలా తురిమి పెట్టుకుంటున్నాను. ఇలా నాకు ఇక్కడ తురుము మొత్తం 1.5 కేజీ వరకు వచ్చింది. మొత్తం మామిడికాయలన్నీ తురిమితే నేను ఒక 6 మ్యాంగోస్ వరకు తీసుకొని అన్నిటినీ తురుముకున్నాను ఈ విధంగా. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఇదంతా మొత్తం నాకు 1.5 కేజీ వరకు ఉంది ఈ తురుము. ఇక్కడ నేను కొంచెం పసుపు వేసి కలుపుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. అలాగే సాల్ట్ ఇక్కడ నేను 1.5 కేజీ తురుముకి ఒక 100 గ్రాముల వరకు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అనేది మనకు మ్యాంగోస్ పులుపుని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అనేది పడుతుంది. నాకు ఇవి మరీ ఎక్కువగా పుల్లగా లేకుండా కొంచెం మీడియంగా పులుపు ఉన్నాయి కాబట్టి నేను 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను 1.5 కేజీకి. ఈ విధంగా ఉప్పు పసుపు మొత్తం ఈ మామిడి తురుము చక్కగా పట్టించాలి. మొత్తం కలిసేటట్టు మనం చేత్తోనే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేటట్టు కలుపుకొని ఇలాంటి ఒక జిప్లాక్ బ్యాగ్లో జిప్లాక్ కవర్లోకి పెట్టేసుకోవాలి. పెట్టి ఫ్రీజర్లో ఉంచుకుంటే 1 ఇయర్ తర్వాత కూడా మనం ఇప్పుడే తురిమిన మ్యాంగోస్ ఎలా ఉంటుందో తురుము అచ్చం అలాగే అదే టేస్ట్తో ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఉప్పు పసుపు కలిసేటట్టు కలుపుకొని మనం ఒక జిప్లాక్ కవర్ తీసుకొని ప్యాక్ చేసి పెట్టుకోవాలి. మనం ఇలా చిన్న చిన్న జిప్లాక్ కవర్స్లో సపరేట్ సపరేట్గా 2 కవర్స్లో ప్యాక్ చేసుకుంటే ఒకటి యూజ్ చేసుకున్న తర్వాత ఇంకోటి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా మొత్తం తురుము మొత్తాన్ని కవర్లో వేసి సీల్ చేసి పెట్టుకుంటున్నాను. దీన్ని మనం ఫ్రీజర్లో ఉంచుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 2-3 మంత్స్ వరకైనా తప్పకుండా నిల్వ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రీజర్లో పెట్టిన ఈ తురుముతోనే ఇప్పుడు నేను మామిడికాయ పులిహోర అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు నాకు పులిహోర కావాల్సినంత తురుమును తీసి పక్కన ఉంచుకుంటున్నాను. మనకు కావాల్సినంత తీసుకొని మళ్ళీ ఇలా సీల్ చేసి ఫ్రీజర్లో ఉంచుకోవడమే. మనకు 1 ఇయర్ పాటు చాలా ఫ్రెష్గా ఉంటుందండి, నిల్వ ఉంటుంది, ఎన్ని రోజులైనా అస్సలు పాడవదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను పోయినసారి తురిమి పెట్టుకున్నాను, ఇప్పటికీ కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇది నేను 2-3 డేస్ నుండి బయట పెట్టినందుకు ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా మారింది. లేకపోతే ఇప్పుడే తురుముకున్న తురుము ఎలా ఉందో అచ్చం అలాగే ఉండేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ తురుముతో ఇప్పుడు మనం పులిహోర అనేది ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం పులిహోర కోసం ఇక్కడ ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిట్పట్లాడనివ్వండి. మనం ముందే అన్నంని పొడి పొడిలాడుతూ వండి కొద్దిగా చల్లార్చుకోవాలి. బియ్యం నానబెట్టి అన్నం వండుకోవడం వల్ల మనకి అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం రెగ్యులర్గా వండుకునే అన్నం కన్నా కొంచెం వాటర్ తక్కువగా యాడ్ చేసుకొని పొడి పొడిగా వచ్చేలాగా కుక్ చేసి పక్కన ఉంచుకోండి. మనకి ఇక్కడ ఆవాలు, జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత ఎండుమిర్చి వేయొద్దండి. ఎండుమిర్చి కొద్ది తర్వాత వేసుకోవాలి. ముందుగా ఒక గుప్పెడని పల్లీలు వేసుకుందాం. పల్లీలు బాగా వేగాలి. వేగిన తర్వాతే ఎండుమిర్చి వేసుకోవాలి. లేకపోతే ఎండుమిర్చి అనేది మనకు బాగా నల్లగా అయిపోతాయి. మనకి ఎండుమిర్చి ఇక్కడ చాలా తొందరగా వేగుతాయి కాబట్టి తర్వాత వేసుకుందాం. ముందుగా పల్లీలు మనకి ఇక్కడ చిట్పట్లాడుతున్నప్పుడు శనగపప్పు వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకు పల్లీలు కలర్ చేంజ్ అయ్యాయి. చిట్పట్లాడుతున్నప్పుడు మనం కొంచెం శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి వేసి కొంచెం మినపప్పు కూడా వేసి ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టి వేసుకోండి. ఇవన్నిటిని మనం ఎప్పుడైనా సరే పోపుని సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇవన్నీ వేగుతుండగానే ఇక్కడ నేను కొంచెం ఇంగు వేసుకున్నాను. అలాగే అల్లంని ఇలా తురిమి వేసుకున్నాను. ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ అల్లం ముక్కని ఈ విధంగా చక్కగా తురిమి వేసుకున్నాను. మామిడికాయ పులిహోరలో అల్లం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ సిమ్లోనే ఉంచి వేయించుకోవాలి. పసుపు కూడా వేసి ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు లాస్ట్గా మనము తురిమి పెట్టుకున్న తురుము ఏదైతే ఉందో అది వేసుకొని ఆయిల్లో 1 మినిట్ మగ్గితే చాలు తురుము అనేది. ఇక్కడ నేను కరివేపాకు ఇందాక వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను.
ఇది మొత్తం ఆయిల్లోనే సిమ్లో 1 మినిట్ మగ్గితే చాలండి, అయిపోతుంది. మామిడి తురుము మనకు ఎక్కువగా వేగాల్సిన అవసరమే లేదు. జస్ట్ 1 మినిట్ పాటు ఈ విధంగా సిమ్లో ఉంచి కుక్ చేసుకోండి. మనం సాల్ట్ ఆల్రెడీ తురుములో వేసాం కాబట్టి ఇక్కడ ఏం సాల్ట్ ఎక్స్ట్రాగా వేయడం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇది మనకు ఇన్స్టంట్ పులిహోర మిక్స్ లాగా కూడా యూజ్ అవుతుందండి. దీన్ని మనం ఇలాగే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర కలుపుకోవచ్చు. 15 డేస్ వరకు చక్కగా నిల్వ ఉంటుంది. మన పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అప్పటికప్పుడు ఈ విధంగా కలిపి పెట్టుకుంటే అన్నంలో, వేడన్నంలో కలిపి ఇచ్చేస్తే లంచ్ బాక్స్లో కూడా ఇన్స్టెంట్గా మ్యాంగో పులిహోర ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నం పొడి పొడిలాడుతుంది కదా, దాన్ని నేను కొద్దిగా చల్లార్చుకున్నాను. చల్లార్చుకున్న అన్నంలోకి ఈ మిక్స్ మొత్తాన్ని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎక్కడ కూడా వైట్ రైస్ కనిపించొద్దు, అంత బాగా కలుపుకోవాలి పులిహోర అంటే. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నం కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఓకే అండి, మీకు నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.